నేటి రాశి ఫలాలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారి ఈరోజు చేపట్టిన పనులలో యత్నకార్య సిద్ధి అనేది కలుగుతుంది. అలాగే సమాజంలోని ప్రముఖులతో పరిచయాలు లాభసాటిగా సాగుతాయి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు చిన్ననాటి మిత్రులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. నూతన వస్తు వాహన లాభాలను పొందుతారు. ఇక ఈరోజు ధనయోగం అనేది కలుగుతుంది. అలాగే ఈరోజు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలలో నూతన ప్రణాళికలను అమలు చేసి లాభాలను గడిస్తారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మరింత ప్రోత్సాహకరంగా సాగుతుంది. అలాగే ఈరోజు మొత్తంగా చూసుకుంటే కర్కాటక రాశి వారికి అదృష్టయోగం అనేది ఉంది. ఇక లక్ష్మీదేవి ఇంట అడుగుపెట్టినట్టుగా ఈరోజు ధనానికైతే ఎలాంటి లోటు ఉండదు. ప్రతి విషయంలోనూ మీరు ధనప్రాప్తిని పొందుతారు. కర్కాటక రాశిలోని మహిళలు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఇక వివాహ విషయమై చర్చలు జరుపుతారు. అలాగే వివాహ సంబంధం కుదిరే అవకాశం కూడా కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో సఖ్యత అనేది ఏర్పడుతుంది. వారితో కలిసి తీర్థయాత్రలను చేస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి విదేశీయాన యోగం అనేది కనబడుతుంది. విదేశాలకు వెళ్ళడానికి కావలసిన అన్ని సౌకర్యాలు మీకు లభిస్తాయి. అలాగే ఈరోజు నూతన గృహాన్ని లేదా స్థలాన్ని కొనుగోలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక కర్కాటక రాశి వారి ఈరోజు సోదరుల యొక్క సహాయ సహకారాలను సంపూర్ణంగా పొందగలుగుతారు. ఇక కర్కాటక రాశి వారికి మొత్తంగా చూసుకుంటే రాబడి అనేది సంతృప్తినిస్తుంది. అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు. శుభకార్యాలకు హాజరవుతారు. అలాగే నూతన వాహనాలను కొనుగోలు చేస్తారు. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపారాలలో మంచి లాభాలు అనేవి లభిస్తాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో తమ ఉద్యోగాలలో ఊహించని అవకాశాలను పొందుతారు. చిత్ర పరిశ్రమ వారు సాంకేతిక నిపుణులు మరింత ప్రోత్సాహకరంగా సాగుతుంది ఈరోజు. అలాగే ముఖ్యంగా విద్యార్థులు వారి కలలను సాకారం చేసుకునే రోజుగా చెప్పవచ్చు. అలాగే కర్కాటక రాశిలోని మహిళలకి శుభవర్తమానాలు అనేవి అందుతాయి. కర్కాటక రాశి వారికి అదృష్ట రంగులు నీలం మరియు తెలుపు, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య రెండు. ఈరోజు కర్కాటక రాశి వారు శివస్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.